హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఓకే, బాగానే ఉండి ఉంటారు కదా, ఎందుకంటే TETకి అప్లై చేస్తాం, పని అయిపోయింది, ఇంక ఎగ్జామ్ రావాలనుకుంటున్నారు కదా. నేను కూడా అంతే, ఎప్పుడు అప్లై చేశానో కూడా నాకు గుర్తులేదు. అయితే వీడియో చేశాను జూలై 10th, అది చూసుకుంటే గుర్తొస్తుంది, ఆహా ఆ రోజు అప్లై చేశాను, 10 డేస్ అయిపోయింది, 11th day అనమాట. ఇది మనకి అక్టోబర్ కదా ఎగ్జామ్స్ అనుకోవద్దు, ఎందుకంటే మనకి ఈజీగా జూలై అయిపోయింది, నెక్స్ట్ ఆగస్ట్ వచ్చేస్తుంది. ఆగస్ట్ అనేది ఇంట్లో ఉండే లేడీస్కి అయితే క్లీనింగ్ పూజలతోనే కంప్లీట్ అయిపోద్ది. అదే ప్రైవేట్ వర్కర్స్ అయితే జాబ్ చేస్తారు, వెళ్తారు, వస్తారు, ఏ క్రికెట్ ఏదో చూసుకుంటారు, అయిపోద్ది ఆ రోజు. అలా మొత్తం జూలై ఆగస్ట్ మొత్తం అయిపోద్ది. నెక్స్ట్ సెప్టెంబర్ ఒక్కటే మిగులుతుంది. అదే టెన్షన్ టెన్షన్గా బీపీలు షుగర్లు అన్నీ ఎక్కడ లేనివి తెచ్చుకొని చదువుతాం కదా. ఎగ్జామ్కి మనకి 3 మంత్స్ అడిగాం, ఇచ్చారు, కానీ మనం ఉపయోగించుకునేది మాత్రం ఒక మంతే ఉపయోగించుకుంటున్నాం. అలా కాకుండా ఈ రోజు నుంచి మనం ఎంత చదువుతున్నాం, ఏం చదువుతున్నాం అన్నది రాసుకోండి. మీరు ఒక బుక్ తీసుకుని జస్ట్ ఈరోజు ఇంత చదివాను, ఈరోజు ఇంత టైం చదివానని రాసుకోండి. నెక్స్ట్ డే అది పెరగాలి కానీ తగ్గకూడదు. ఓకే, నోట్ చేసుకుంటే మనకు కంపల్సరీ గుర్తొస్తుంది. కాబట్టి రోజు రాసుకోండి. నేను ఆల్రెడీ వీడియోస్లో 6th, 7th, 8th science upload చేశాను. ఇప్పుడు 9th, ఇంకొక వీడియోతో 9th కూడా కంప్లీట్ అయిపోద్ది. నెక్స్ట్ 10th కూడా నేను క్లాసెస్ కంపల్సరీ స్టార్ట్ చేసి చెప్తాను. తర్వాత ఇంటర్మీడియట్ మాత్రం మనం DSC ఎగ్జామ్కి చదువుకుందాం. అలాగే మెథడాలజీ ఉంది కదా, 3 చాప్టర్స్ కంప్లీట్ అయిపోయాయి, 10 చాప్టర్స్ కదా, 3 కంప్లీట్ అయిపోయి 4th chapter start చేస్తానన్నమాట. నేను ఎలా చదువుతున్నానో దాన్ని నేను వీడియో పెడుతున్నాను. ఓకే, మీకు అది 100% యూజ్ అవుతుంది. చదివే వాళ్ళకి యూజ్ అవుతుంది, చదవని వాళ్ళకి కూడా వీడియో చూస్తే మీకు గుర్తుంటుంది అనమాట. కోడింగ్తో మరీ చెప్తున్నాను చూడండి. తర్వాత నేను కూడా DSC ఆస్పిరెంట్ని కాబట్టి అది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా చెప్పాలి, ఎలా చూడాలనేది నాకు తెలుసు. నెక్స్ట్ మనకి ప్రాక్టీస్ బిట్స్ చేయాలి, ఇంకా చాలా పని ఉంది. ఈ 3 నెలలు మనం DSCకి, బీఈడికి, అదే DSCకి, TETకి కామన్గా ఉన్న సబ్జెక్ట్స్ని ఎంచుకుందాం. కంటెంట్, మెథడాలజీ, అలాగే సైకాలజీ, ఈ 3 టాపిక్స్ మనకి DSCకి ఉన్నాయి కాబట్టి మంచిగా నీట్గా చదువుకుందాం, డీప్గా చదువుకుందాం 10th వరకు. ఆ తర్వాత మనం DSCకి చదువుదాం. ఓకే, ఇంకా ఈ మంత్ నెక్స్ట్ మంత్ చదివితే సెప్టెంబర్లో మనం ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలి. ఇంకా ఇంకోటి ఏముంది, మ్యాథ్స్ చేయాలి, కొన్ని మ్యాథ్స్ కూడా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇవి తెలుగు కూడా చదవాలి. తెలుగు కూడా ఆల్రెడీ నేను అప్లోడ్ చేస్తున్నాను, 6th అయిపోతుంది, ఇంకొక లెసన్ ఉంది. 6th తర్వాత 7th, 8th, 9th, 10th కూడా చేస్తాను. ఓకే, తెలుగు కూడా చదవాలి. TETలో ఉన్న సబ్జెక్టులన్నీ చదవడానికి 3 మంత్స్ సరిపోద్ది. ఇంకా నెక్స్ట్ 3 మంత్స్ మన DSCకి చాలా కష్టమైపోద్ది. కాబట్టి ఇప్పటి నుంచి కూడా కష్టపడి చదవండి, ఓకేనా. ఇంకోటి ఎవరో అంటారు కదా, పద్యంలో ఉంటుంది, ఆరంభించరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై అంటారు. అంటే అసలు స్టార్ట్ చేయడమే భయపడతారు కొంతమంది. అలాగే ఆరంభించి పరిత్యజింతురు మధ్యములు. మధ్యస్థులు ఏం చేస్తారంటే స్టార్ట్ చేస్తారు, నెక్స్ట్ ఏదైనా ఆటంకం వస్తే, ఏదైనా పనులు వస్తే ఆపేస్తారు. నెక్స్ట్ ధీరులు ఏం చేస్తారు, స్టార్ట్ చేసి కంపల్సరీగా గమ్యాన్ని చేరే వరకు కూడా వదలకుండా, పట్టు వదలకుండా హార్డ్ వర్క్ చేస్తారు. మనం అలా చివరిలాగా ధీరుల్లాగే ఉందాం, ఓకేనా. మధ్యస్థులాగా ఎంతకాలం ఉంటాం, ఇన్ని ఇయర్స్ మధ్యస్థులాగే కదా ఉన్నాం. కాబట్టి స్టార్ట్ చేయండి, మధ్యస్థుల్లాగా ఆగిపోకుండా ధీరుల్లాగా మొత్తం మన గమ్యాన్ని చేరుకుందాం. ఇదే మనకి మంచి అవకాశం. మెగా DSC ఇది కాబట్టి ఇలాంటి అవకాశం మళ్ళీ మనకు వచ్చే అవకాశం కూడా చాలా తక్కువ ఉంది. తర్వాత ఏజ్ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఏజ్ కూడా దగ్గర పడిపోతూ ఉంటుంది, మెమరీ కూడా లాస్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇంకా చదవడం అనేది కష్టం. ఈ ఇయరే మనం అసలు చావో రేవో తేల్చుకుందాం, తేల్చుకుని చదువుదాం. నాతో పాటు చదవండి, వీడియోస్ చూడండి, నచ్చితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే మీకు అప్లికేషన్ వస్తూ ఉంటాయి. నేను ఎప్పుడు పెట్టిన వీడియో మీకు వస్తూ ఉంటుంది. ఆల్ అనే బటన్ నొక్కితే మీకు వస్తాయి, నోటిఫికేషన్స్ వస్తాయి. అవి క్లిక్ చేసి మీరు చూస్తూ ఉండండి. ఓకేనా? Keep watching. Until then, thank you so much.